ఇవాళ సాధకులందరి కోసం ఒక గంభీరమైన నిగూఢమైన తాంత్రిక ఔన్నత్యాన్ని కలిగి కేవలం తంత్ర మార్గంలో దీక్షావంతులైన ఆసన్నద్ధులైన సాధకుల కోసం మాత్రమేనే గ్రహించండి సాధకులరా. ఈ సాధన పేరు సంభోగ ఢాకిని సాధనా విధానం. సంభోగ ఢాకిని సాధనా విధానం. ఈ సాధన సంభోగ ఢాకిని అనగా శరీరాన్ని రసమయంగా మేల్కొల్పే శక్తిధాయిని. ఆమె శృంగారతత్వానికి ప్రతీక కాదు, ఆమె కామతత్వానికి ముక్తితత్వంగా మారుస్తుందనే విషయాన్ని గ్రహించండి. సంభోగం ఇక్కడ శరీరంలో మాయాజాలం కాదు, పరాశక్తి శృంగార నాట్యం, సప్తధాతువులను శుద్ధి చేసే రస రహస్యాన్ని వెలికితీసే ప్రాణసేతు విద్య అనే విషయాన్ని గ్రహించండి. ఈ సాధనకు అర్హులు Kundalini సాధనలో కొంత స్థిరత్వం ఉన్నవాళ్ళు, జప సాధకులకు బలమైన నియమశీలత కలిగిన వాళ్ళు, గురువు అనుమతి లేకపోతే తన గురుతోనే తానుగా గురువయ్యే ధైర్యశక్తి ఉన్నవాళ్ళు, శరీరాన్ని పవిత్రంగా భూమిగా చూస్తున్న లోతైన దృష్టి ఉన్నవాళ్ళు, లైంగిక రహస్యాలను మనస్సుతో అర్థం చేసుకునే ఔన్నత్యం ఉన్న వాళ్ళకి ఇది భోగం కోసం కాదు, బోధిగా జీవించాలనుకునే వారి కోసం మాత్రమే అని గ్రహించండి. ఈ సాధనా స్థలం ఊరిలో చేయకూడదు, ఇంట్లో చేయకూడదు. పురుషుడైతే అరణ్యంలో, శ్మశానంలో, కొండలపై చెయ్యాలి. స్త్రీ అయితే నిర్జన తోటలో లేదా నదీ తీరంలో, ఆమెకైతే ఇంట్లో ప్రత్యేకమైన రహస్య స్థలంలో చేయొచ్చు స్త్రీ అయితే మాత్రం. ఈ సంభోగ డాకిని తత్వం అర్ధరాత్రి మొదలవుతుంది, వెలుగుతుందని గ్రహించండి. కావున రాత్రి 12 నుంచి 3 గంటల మధ్య ఈ సాధన చెయ్యాలి. అమ్మవారిని ఎలా ఆవాహనం చెయ్యాలో ఇక్కడ ఆ మంత్రం చెబుతాను, వినండి. ఆవాహన మంత్రం: ఓం క్లీం హ్రీం శృం భోగేశ్వరి డాకిన్యే నమః. జ్వల జ్వల రసస్వరూపిణి మమ శరీరమందు ప్రవేశయ ప్రవేశయ స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు నిత్యం జపించాలి. 11వ రోజు రాత్రి తాంబూలం మరియు పానకం, శృంగార పదార్థాలతో పూజించాలి ఆ ఢాకినీ దేవతని. సాధనా క్రమం: బిందుముద్ర ద్వారా ఆవాహనం. కంఠదేశంలో బిందువును రహస్యంగా ముద్రించాలి, అంటే ఊహించుకోండి. దీపాన్ని హృదయ దిక్కున ఉంచి తామర పువ్వుపై బిందువును ఉంచాలి. ఆమెను ఇలా పిలవాలి: ఓ కామజ్వాలేశ్వరి డాకిని, నా శరీరంలో రసధాతువులే నీ తంత్రము, నా శ్వాసలే నీ నర్తనము, నన్ను నీ రూపంగా ఆలింగనమించుకో. బంధ ప్రాయశ్చిత శరీర శుద్ధి. పిప్పలి, నిమ్మరసం. ఈ ముద్ర వేసిన తర్వాత, ఈ బంధనం చేసిన తర్వాత, ఇది మీకు ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చెబుతున్నాను. ఇది పూర్తిగా ఇందులో అంతా పూర్తి సబ్జెక్ట్ ఇవ్వట్లేదని గుర్తుంచుకోండి సాధకులాగా. పిప్పలి, నిమ్మరసం, తులసి, మధు కలిపి మిశ్రమంగా తాగాలి. శరీరాన్ని రుద్రాక్ష జలంతో స్నానం చేయించాలి. నాభిలో నెయ్యి తైలం బిందువు పెట్టి శృం బీజాన్ని 108 సార్లు జపించాలి. దృష్టిబంధనం త్రుటి పూరణ. నాసికాగ్ర దృష్టిని లోపల తిప్పుతూ ఆజ్ఞాచక్రంలో ఆమె రూపాన్ని ఊహించాలి. ఆమె ఎలా ఉంటుందంటే నలుపు నీలం మధ్య ద్రవమయ రూపంలో, చేతిలో వ్రతకమలం, నాభి వద్ద సరాధార, కళ్ళు మాయాగర్భంగా మెరిసేలా ఉంటాయి. ఆమె దృష్టి నిలిచిన క్షణం నుంచి అవతరణం ప్రారంభమవుతుందనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. తపో విధానం 21 రాత్రులు ఎలా చేయాలి? ప్రతి రాత్రి 108 సార్లు జపం, ఒక ప్రణవ న్యాసం. ఊరకే కాక జ్ఞానశ్రీయంతో ఆమెను అనుభవించాలి. రోజు ఒక రసతత్వం గ్రహించాలి. ఉదాహరణ సువాసన, రతికల్పన, మృదుత్వ, ఉష్ణతత్వం, సరళ శ్వాస, ఇలా అనేక చాలా ఉండి ఇందులో ఏదైనా ఒకటి చేసినా పర్వాలేదు. 21 రాత్రుల తర్వాత ఆమె రూపం లోపల కంపనంగా కనిపిస్తుంది, మన శరీరంలోకి వచ్చేస్తుంది. ఒకసారి దర్శనమైతే ఆమె శరీర తలుపుగా మారుతుందని గ్రహించండి సాధకులారా. ఇకపోతే ఈ సాధనా ఫలితాలు శరీరంలో సప్త ధాతువులు రసమయమవుతాయని గ్రహించండి. శృంగారం తత్వం ద్వంద్వం నుండి విముక్తమై జ్ఞానపరంగా మారుతుంది. సాధకునికి దేహం సిద్ధదేహంగా మారుతుంది. స్వప్నంలో, ధ్యానంలో, మౌనంలో ఆమె ప్రత్యక్షమవుతూ ఉంటుంది నిరంతరం. శక్తి లింగభావాన్ని దాటి ఆత్మ శృంగార స్వయంగా మారుతుందని గ్రహించండి. ముగింపు: మౌన శృంగారానికి ఆహ్వానం. ఆమె నీ భార్య కాదు, పిచాచీ కాదు. ఆమె నీ శ్వాసలో తాపానికి మూల గర్భం. ఆమెను ఆకలితో కాదు, ఆరాధనతో ముద్దాడాలి. అప్పుడు ఆమె రూపం శివుడు తానే నర్తించడంగా ప్రారంభిస్తాడు. అప్పుడు ఆమె రూపంలో శివుడు తనకు తానుగా నర్తించడం ప్రారంభిస్తాడనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. ఈ సాధన ఇంటి లోపల చేయరాదు. బాహ్య శృంగార ఆలోచన చేసే వారికి శరీరానికి రోగాలుగా మారుతుంది. ఆ సాధనని శృంగారం కోసం అనుకునే వాళ్ళకి మీ శరీరం రోగభూయిష్టమవుతుందని గుర్తుంచుకోండి. ఒకరి శరీరాన్ని మాధ్యంగా తీసుకొని చేయకూడదు. పూర్తిగా అంతర్ముఖంగా ఈ సాధన చేయాలి. శృంగార మాయలతో కాదు, తత్వ గర్భాలతో, గర్భతత్వాలతో తలదాచిన వారికే ఇది నీ అనుగ్రహం. ఇదంతా కూడా అద్భుత శామిక దేహావలంబులకి, జ్ఞానులకి, ఇచ్ఛాధారులకి, తంత్ర అభిలాషులకి, మాయాగర్భిత మునులకి, ద్వంద్వాలు అతీతంగా చూసే జ్ఞానులకి, పరాశక్తిని పరాంశగా భావించే పరమాత్మ స్వరూపాలకి, వీళ్ళు పామరులకు కూడా గురువు చెప్పినది యథాతథం తూచా తప్పకుండా పాటించే వాళ్ళు కూడా ఈ సాధన చేయొచ్చు. ఇది వాచాలత్వం కాదు, వాసిష్టముని నోటి నుంచి వచ్చిన మహాతత్వం అని గ్రహించండి సాధకులారా. సర్వే జనా సుఖినో భవంతు.